హాయ్ అండి అందరికీ. మనం ఈ వీడియోలో చూస్తున్నది మా మేనత్త వాళ్ళ మనవరాలు పుట్టినరోజు ఫంక్షన్. మేనత్త వాళ్ళ కొడుకు వరుణ్ వాళ్ళ పాపదండి ఫంక్షన్. పాప పేరు షన్వి. పాపది మొదటి పుట్టినరోజు అండి. Happy birthday షన్వి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నదే పాప వాళ్ళ అమ్మా నాన్న వరుణ్, శ్రీలక్ష్మి వీళ్ళ పాపదండి పుట్టినరోజు. చూడండి, ఈ పాపనే షన్వి. చాలా క్యూట్గా ఉంది కదండి. Happy birthday షన్వి.
షన్వి బేబీకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇక్కడ ఉన్న వారందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. మా అమ్మ, ఆ అమ్మ ఇద్దరు అక్క చెల్లెళ్ళు, అలాగే తోడికోడళ్ళు ఇద్దరు పక్క పక్కనే కూర్చొని ఉన్నారు. అలాగే పక్కన ఉన్న వారంతా కూడా మా సొంత రిలేషన్స్ అండి. చూడండి, నేనైతే జ్యూస్ తీసుకున్నాను. ఫంక్షన్లో అందరికీ స్నాక్స్, జ్యూస్ అయితే ఇచ్చారండి. అందరూ కలిసి ఒకే చోట బంధువులందరితో చాలా సంతోషంగా కలుసుకొని మాట్లాడుతున్నారు. ఇలాంటి ఫంక్షన్స్లోనే కదండి అందరం కలుసుకునేది. మన అనుకునే వారందరూ ఒకే చోట కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంటుంది. చూడండి, కనిపిస్తున్న పిల్లలు మా పిల్లలు, వదిన వాళ్ళ పిల్లలు, మా మేనమామ కూతురు ప్రవళిక, అందరూ చాలా ఎంజాయ్ చేశారండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలాగే పిలిచిన బంధువులందరూ వచ్చారండి. ఫంక్షన్స్ అయితే చాలా బాగా జరిగింది. ఫంక్షన్ అయితే హైదరాబాద్లోనండి జరిగింది. అందరూ హైదరాబాద్ దూరమైనా సరే అందరూ వచ్చారండి. ఇక్కడ ఉన్న వారంతా మా మేనత్త, మామయ్య, వరుణ్, శ్రీలక్ష్మి, షన్వి, షన్వి వాళ్ళ అమ్మమ్మ, తాతయ్య పిల్లలందరితో కలిసి గ్రూప్ ఫోటో అయితే తీపిచ్చుకుంటున్నారు. చూడండి, అందరూ ఎంత బాగా ఉన్నారో పిల్లలు. ఇప్పుడు షన్వి చేత కేక్ అయితే కట్ చేపిస్తారండి. మా మేనత్తకు ఇద్దరు అమ్మాయిలు, ఒక కొడుకండి. పెద్ద వదిన పేరు సుష్మా, అన్న పేరు వెంకట్. వాళ్ళకు ఒక బాబు అండి. ఇక్కడ ఎల్లో డ్రెస్లో ఉన్నాడు కదండి, ఆ బాబే కీర్తన్. రెండో వదిన సుదేష్ణ, అన్న పేరు వాసు, వాళ్ళకు ఒక పాప అండి. ఇక్కడ గ్రీన్ కలర్లో డ్రెస్ వేసుకుంది కదండి, ఆ పాప శాన్విత అండి పేరు. అత్త వాళ్ళ కొడుకు వరుణ్, కోడలు శ్రీలక్ష్మి, వాళ్ళ పాప షన్వి. షన్విదేనండి పుట్టినరోజు వేడుక. చూడండి, కేక్ కట్ చేపించారు. ఇప్పుడు మా మేనత్త మామయ్య ఇద్దరు అక్షింతలు వేసి మనవరాలనైతే దీవించారండి.
ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వచ్చి అక్షింతలు వేస్తారండి. వీళ్ళైతే ఒంగోలులోనే ఉంటారండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి పెద్ద వదిన సుష్మా. బంధువులందరూ ఒకరి తర్వాత ఒకరు అక్షింతలైతే వేసి అమ్మాయిని దీవిస్తారండి. అందరూ ఆశీర్వాదాలు ఇవ్వటం వల్ల అమ్మాయికి మంచి జరుగుతుంది. ఇక్కడ అక్షింతలు వేస్తుంది మామయ్య వాళ్ళు. రెడ్ కలర్ షర్ట్లో ఉంది మా మామయ్య అండి. ఇప్పుడు వైట్ కలర్ షర్ట్లో అక్షింతలు వేస్తుంది పెదనాన్న వాళ్ళ అబ్బాయి శ్రీనన్న. అలాగే ఒకరి తర్వాత ఒకరు అందరూ అక్షింతలు వేస్తూ అమ్మాయిని ఆశీర్వదిస్తారు. చూడండి పాప అయితే ఎంత క్యూట్గా ఉందో.
పుట్టినరోజు వేడుక జరిగే విధానం గురించి మా ప్రతిమ ఇప్పటి వరకు చెప్పింది. ఇప్పటి నుంచి నేను చెప్దామని నేనైతే ప్రయత్నం చేస్తున్నాను. ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరూ పాపని ఆశీర్వదించటానికి, అలాగే అక్షింతలు వేసి ఆశీర్వదించటంతో పాటు వారు ఏదో ఒక గిఫ్ట్ రూపంలో తెచ్చినది ఇవ్వటానికి, పాప మొదటి పుట్టినరోజు కాబట్టి ముఖ్యంగా వీరు ఉండేది లండన్లో ఉంటారు. లండన్ నుంచి ఇక్కడికి ప్రత్యేకంగా పాప బర్త్డే చేసుకోవటం కోసమే ఇక్కడికి వచ్చి బర్త్డేని తొలి పుట్టినరోజుని ఇక్కడ అందరి బంధువుల సమక్షంలో హైదరాబాద్లో చేసుకోవాలని వారు ఉండే నివాసంలోనే ఇది ఈ ఫంక్షన్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇది ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఫంక్షన్ హాల్ అయితే కాదు, వారు ఉండే అపార్ట్మెంట్లోనే కొంత భాగం ఫంక్షన్ హాల్, చిన్న function hall, mini function hall type అయితే ఉంటుంది. ఆ మినీ ఫంక్షన్ హాల్లోనే ఈ చేసిన డెకరేషన్ అంతా కూడా చాలా బాగా అయితే చేశారు. పాపది ఫస్ట్ బర్త్డే కాబట్టి ముఖ్యంగా పాపకు సంబంధించి చిన్నపిల్లలు ఎక్కువ మంది రావడానికి ఇష్టపడుతుంటారు కాబట్టి బర్త్డే సెలబ్రేషన్స్ అంటే చేసుకునే విధానంగా ఇలా చేసుకుంటుంటే బాగుంటుందని నాకైతే అనిపించి నేను ఈ విధంగా చెప్తున్నాను. ముఖ్యంగా చేసే విధానంలో స్టేజీ డెకరేషన్ విధానంలో బెలూన్స్ కట్టిన విధానం కానీ, షన్వి పాప గురించి చూపించిన విధానం కానీ, ఫస్ట్ బర్త్డేకి సంబంధించి చెప్పిన చూపించిన విధానం కాబట్టి ఇప్పుడు ఇదంతా కూడా చాలా అందంగా, ఆకర్షణీయంగా, చిన్నపిల్లలకు ముఖ్యంగా బాగా నచ్చే విధంగా, వచ్చిన బంధువులందరూ కూడా ఇష్టపడే విధంగా లొకేషన్ అయితే బాగా క్రియేట్ చేసినట్టుగా బాగా అర్థమవుతుంది. చూడటానికి కూడా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే విధానంగా స్టేజ్ డెకరేషన్ కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే వచ్చిన ప్రతి బంధువు కూడా ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి వచ్చారు కాబట్టి వచ్చిన ప్రతి బంధువుని కూడా ఆశీర్వాదం ఇచ్చేటట్లుగా, అలాగే వచ్చిన ప్రతి బంధువుని రిసీవ్ చేసుకొని బాగా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటూ వారికి కావలసిన ఏర్పాట్లని, వసతులను కల్పిస్తూ ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా చేశారని చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరు ఉండేది లండన్లో కాబట్టి వరుణు ఫ్యామిలీతో పాటు వరుణ్ వాళ్ళ అక్క సుష్మా వాళ్ళు కూడా లండన్లోనే ఉంటున్నారు కాబట్టి వీరు దాదాపు ప్రతి ఫంక్షన్కి అటెండ్ కాలేని పరిస్థితి ఉండవచ్చు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళకి మెమరీస్గా మిగిలిపోవటానికి ఇలా వీడియోస్ రూపంలో కావచ్చు, ఫొటోస్ రూపంలో కావచ్చు, వచ్చిన ప్రతి బంధువు కూడా ఆశీర్వదించి ఫోటో దిగేటట్టుగా వాళ్ళ మెమరీస్ని వాళ్ళతో పాటు ఎప్పుడూ చూసుకోవాలనుకున్నా కూడా వీడియో రూపంలో, ఫొటోస్ రూపంలో చూసుకునే విధానంగా ఏ బంధువుని కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరిని ఫోటో దిగే విధానంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసుకొని అందరినీ బాగా ఆహ్వానించి సాదర స్వాగతాలు అయితే పలికి అందరికీ కావలసిన welcome drink కావచ్చు, స్నాక్స్ కావచ్చు, లేదంటే వచ్చిన బంధువులందరూ ఉండటానికి విడిది ఏర్పాట్లు కావచ్చు, అవన్నీ చాలా చక్కగా చేసుకున్నారని చెప్పాలి. ముఖ్యంగా వీరి పెద్దవాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో, ప్రతిమ ఇప్పటివరకు చెప్పింది కదా, ప్రతిమ వాళ్ళ మేనత్తకు సంబంధించి మేనత్త మనవరాలు బర్త్డే ఫంక్షన్కి సంబంధించి వాళ్ళ బంధువర్గం అయితే వాళ్ళ కుటుంబం కూడా మేనత్తకు సంబంధించి కుటుంబం అంతా కూడా చాలా పెద్ద కుటుంబం కాబట్టి బంధువర్గం చాలా ఎక్కువ మందే వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎలాంటి లోట్లు పాట్లు జరగకుండా చాలా మంచి మర్యాదలు అయితే చేసుకుంటూ అందరినీ కూడా బాగా రిసీవ్ చేసుకుంటూ వారికి ఎలాంటి లోట్లు లేకుండా ఫంక్షన్ అయితే చాలా పర్ఫెక్ట్గా గ్రాండ్గా చేసుకుంటూ వచ్చారు. అలాగే వచ్చిన బంధువులంతా కూడా మళ్ళీ వీళ్ళు కలవటానికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఇక్కడ లోకల్లో ఉండేవాళ్ళు కాదు కాబట్టి విదేశాల్లో ఉండే వాళ్ళతోటి మళ్ళీ మళ్ళీ కలవటానికి కుదరదు కాబట్టి అందరూ దాదాపు ఫంక్షన్కి ఇన్వైట్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా స్టేజ్ మీదకి వచ్చి ఈ స్టేజ్ డెకరేషన్ని ఆస్వాదిస్తూ పాపని ఆశీర్వదిస్తూ వారు వారు తీసుకొచ్చిన గిఫ్ట్లను అయితే పాపకు అందజేయటం జరిగింది. పాప కూడా పాపం చిన్న వయసే కాబట్టి పాప కొంత ఇబ్బంది పడుతున్నట్టుగా, కొంత అసహనానికి ఫీల్ అవుతున్నట్టుగా, అంటే పాపకి ఇలాంటివి దాదాపు అలవాటు ఉండవు కాబట్టి కొంత పాప కూడా ఇబ్బంది పడినా కూడా పాపం వచ్చిన బంధువులందరూ కూడా ఓపికగా అందరికీ ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు కలగకుండా ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా జరిగినట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతుంది. వచ్చిన ప్రతి బంధువుని కూడా ఇప్పుడు ప్రతిమకి మేనత్త అంటే నాకు పిన్ అవుతుంది, ప్రతిమకి మామయ్య అయితే నాకు బాబాయ్ అవుతారు. ఈ విధంగా ప్రతి రిలేషన్ పరంగా కూడా అందరినీ కలుపుగోలుతనంగా బాగా చూసుకుంటూ అందరినీ వీడియో పరంగా, ఫోటో పరంగా, ఆశీర్వాదం పరంగా వచ్చిన ప్రతి బంధువుని కూడా ఆశీర్వదించేట్టుగా చేసుకుంటూ చాలా చక్కగా అయితే నిర్వహించుకున్నారు. పాప కూడా కొంత అసహనానికి గురైన బర్త్డే చేసుకునే పాప షాన్ షన్వీని చాలా జాగ్రత్తగా వాళ్ళ అమ్మ అయితే కేర్ తీసుకొని దాదాపు కొంత పాప ఎక్కువసేపు ఉండటానికి ఇబ్బంది పడుతున్నట్టుగా ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ జరిగే ఫంక్షన్లు కాదు కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఫంక్షన్ అయితే నిర్ నిర్వహించుకున్నారు. వచ్చిన ప్రతి బంధువు చిన్నవారు కానించి పెద్దవాళ్ళు కానించి ప్రతి ఒక్కరూ కూడా వీడియో దిగాల్సిందే, వీడియోలో కనపడాల్సిందే, ఫోటోలో కనపడాల్సిందే అన్నట్టు ప్రతి ఒక్కరిని ఎవరిని మిస్ కాకుండా దాదాపు చూపించే ప్రయత్నం అయితే వీడియోలో చేసుకున్నారు. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా కొంత ఈ ఫంక్షన్ని చూపిద్దామని మేమైతే కొంత ప్రయత్నం అయితే చేశాము. రావటానికి అందరూ బంధువులు, అందరు బంధువర్గం అంతా వచ్చినా కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా చూపించడానికి, అందరినీ చూపించడానికైతే మాకు అనుకూలత అయితే అంత కుదరలేదు. వీడియో బాగా లెంత్ అయిపోతుంది కాబట్టి కొంత సమయ అనుకూలతను బట్టి, వీడియో లెంత్ను బట్టి కూడా గమనించుకొని కొద్ది కొద్ది చిన్న చిన్న ముక్కలుగా అయితేనే ఆ వచ్చిన బంధువర్గాన్ని అందరినీ చూపించగలిగాము. ఈ ఫంక్షన్ జరిగి కూడా చానాళ్ళు అయింది. వీడియో రిలీజ్ అవ్వడానికి కొంత సమయం అయితే పట్టింది. టైం తీసుకొని మనకి యూట్యూబ్ ద్వారా వీడియో రిలీజ్ చేయడానికైతే మేము ప్రయత్నించాము. ఈ ఫంక్షన్కి సంబంధించి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇక్కడ మన నాగులుప్పలపాడు వైపు నుంచి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, పిల్లలకి సంబంధించి సుష్మాకి సంబంధించి కానీ, సుదేష్నాకు సంబంధించి కానీ, వరుణ్కి సంబంధించి, వాళ్ళ పెద్దవాళ్ళకి సంబంధించి అన్ని వైపుల నుంచి కూడా వీళ్ళ ఫ్యామిలీ పెద్దది కాబట్టి అందరి బంధువర్గం కూడా దాదాపు ఫంక్షన్కి అయితే హాజరయ్యారు. అందరినీ అన్ని విధాలుగా మనం చూపించడానికి కుదరలేదు కాబట్టి మనకు అవకాశం ఉన్న వరకు ఈ వీడియో రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేశాను. స్టేజీ డెకరేషన్ పరంగా మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటా, ఎంత చెప్పుకున్నా స్టేజ్ డెకరేషన్ పరంగా తక్కువనే చెప్పుకోవాలి. వచ్చిన ప్రతి చిన్న పిల్లవాళ్ళ కానించి పెద్దల దాకా అందరూ అయితే బాగా ఎప్పుడుకో కదా మళ్ళీ మనం కలుసుకునేది అన్నట్టుగా బాగా ఆప్యాయతగా ఆత్మీయంగా పలకరింపులు విధానం కావచ్చు, వాళ్ళు ఉన్న ఓపిక విధానం కావచ్చు, చాలా బాగా అయితే నిర్వహణ అయితే జరిగింది. స్టేజీ డెకరేషన్ పరంగా కూడా చాలా అద్భుతమైన డెకరేషన్ అయితే జరుగుతుంది. వచ్చిన పిల్లలందరూ కూడా ఆ స్టేజీ డెకరేషన్ చూసి చాలా ఆశ్చర్యానికైతే గురయ్యేటట్టుగా, చాలా ఆనందించేటట్టుగా పిల్లలందరూ కూడా వచ్చిన బంధువుల్లోనే దాదాపు చాలామంది ప్రతి ఒక్కరూ పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన పిల్లలందరూ కూడా షన్వితోటి కావచ్చు, శాన్వితతోటి కావచ్చు, కీర్తన్ తోటి కావచ్చు, ఇలా అందరితోటి చాలా దగ్గరి వాళ్ళలాగా బాగా రిలేషన్ ఉన్న వాళ్ళలాగా, అంటే వాళ్ళు ఎప్పుడో కాబట్టి కనపడేది దాదాపు అందరూ విదేశాల్లో ఉండేవాళ్ళు కాబట్టి వచ్చిన పిల్లలందరూ కూడా బాగా కలుపుగోలుగా కలిసిపోయి అందరితోటి ఫంక్షన్ అయితే బాగా నిర్వహణ అయితే జరిగింది. వచ్చిన ప్రతి వాళ్ళు కూడా చాలా ఓపికతోటి ఇచ్చే గిఫ్ట్లు కావచ్చు, ఇచ్చే ఆశీర్వాదం కావచ్చు, పాపకి షన్వి బేబీకి మొదటి పుట్టినరోజు కాబట్టి మళ్ళీ ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతోగాలని అందరూ దీవించే విధానం అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి ఫంక్షన్లకి మనమే కాదు, మన పూర్వీకులు కూడా ఇలాంటి ఫంక్షన్లు అయితే నిర్వహించుకునే విధానము మనకి ఎప్పటి నుంచో సంప్రదాయంగా వస్తుంది కాబట్టి ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలను మన ముందు ముందు తరాలకు కూడా అందించాలనే విధానంతో మేము ఈ యూట్యూబ్ వీడియో ద్వారా ఈ ఫంక్షన్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాము. వచ్చిన ప్రతి బంధువు కూడా చిరునవ్వుతోటి పాపను పలకరించడం కావచ్చు, వాళ్ళ అమ్మా నాన్నను పలకరించడం కావచ్చు, చాలా బాగా అయితే ఉంది. ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఇలాంటి శుభకార్యాలను మరెన్నో జరుపుకుంటూ మన బంధువులకు సంబంధించి, మన బంధువర్గాలకు సంబంధించి ఇలాంటి వేడుక చూసి ఇది చాలా బాగా జరిగింది, ఇంకా మనం గొప్పగా చేసుకుందాము, బాగా చేసుకుందాము, మనకున్న స్థాయిని బట్టి ఇంకా చేసుకోవటానికి ప్రయత్నం చేద్దామని ప్రయత్నించాలని నేనైతే కోరుకుంటూ ఈ వీడియో నాకు ఇట్లా చెప్పే అవకాశం అయితే వచ్చింది, చూపించే అవకాశం వచ్చింది. ముఖ్యంగా మన కుటుంబీకులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇట్లా యూట్యూబ్ ద్వారా చూపించుకోవడానికైతే అవకాశం కూడా కల్పించారు. అది చాలా గొప్ప విషయము. దాదాపు వచ్చిన బంధువుల్లో కావచ్చు, మన బంధువర్గంలో కావచ్చు, అందరూ ఇష్టపడే రీతిగా ఉండారు. వీడియో పరంగా ఈ వీడియో చేసుకోండి, యూట్యూబ్ ద్వారా మీరు చూపించండి అని ఒప్పుకోవటం కూడా ఒక గొప్ప విషయమే. చివరిగా అయితే మా మన ఫ్యామిలీకి సంబంధించి ప్రతిమ పిల్లలు కూడా స్టేజ్ మీదకి వచ్చి పాపనైతే ఆశీర్వదించడం జరిగింది. ఈ వీడియోకి సంబంధించి ప్రధానంగా వీడియో చేస్తుంది మనం కాబట్టి మనం ఆఖరిలో వచ్చి ఆశీర్వదిస్తే బాగుంటుందని చివరిదాకా ఉండి వెయిట్ చేసి అందరినీ అవకాశం కల్పించి అందరూ ఆశీర్వదించిన తర్వాత చివరిగా అయితే ఆశీర్వదించారు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.